అదేదో నిషిద్ధ ప్రాంతం అన్నట్లు ఇన్నాళ్ళు ఎవరిని అనుమతించలేదు. నిక్షేపంగా ఉన్న హరిత హిల్ రిసార్ట్ భవనాలు పాతబడ్డాయంటూ కూల్చేశారు. పర్యాటక రిసార్ట్ నిర్మాణం పేరిట ప్రకృతి విధ్వంసానికి పాల్పడ్డారు. పచ్చదనంతో కలకలలాడే రుషికొండకు బోడిగుండు కట్టేసి విలాసవంతమైన భవనాలు నిర్మించారు. మయసభను తలపించేలా పెద్ద పెద్ద గదులు, హాల్స్, ఫర్నిచర్తో భవంతులను నింపేశారు. ఎన్జిటి కోర్టు ఆదేశాలను సైతం లెక్క చేయకుండా ముందుకెళ్ళింది. తొలుత పర్యాటక భవనాలని చెప్పిన నాటి ప్రభుత్వం ఆ తరువాత పరిపాలనా భవనాలంటూ ప్లేట్ ఫిరాయించింది. తీరా ఇప్పుడు అధికారం మారడంతో రాజభవనాల గుట్టు బయటపడింది. ఏడు బ్లాకులుగా నిర్మించిన rushikonda భవంతుల్లో కళింగ బ్లాక్లో C M camp office, video conference hall, యాభై రెండు మంది కూర్చునే కంట్రోల్ రూమ్, నూట డెబ్బై ఐదు మంది కూర్చునే సభా మందిరం కట్టారు. కళ్ళు చెదిరే ఫర్నిచర్తో వాటిని నింపేశారు. మొత్తంగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కుమ్మరించి నిర్మించిన rushikonda రహస్యాలను పబ్లిక్ టీవీ మీ ముందుంచుతుంది.